నేను ఈ సినిమా శ్రీరాముల్లో చూసా మార్నింగ్ 8 AM first day. అసలు టు బి ఫ్రాంక్ చెప్పాలంటే థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు F1 క్లైమాక్స్లో లైక్ బాంబులు వెళ్తూ గెలిచేసాను, ఆ రేంజ్ ఆ హైతో నేను బయటకు వచ్చాను. నిజంగా చెప్తున్నాను, మామూలుగా కాదు, ఒక రేంజ్ హై, మామూలు హై కాదు.
Thank you,
ఎస్పెషల్లీ అన్న సినిమాలో 2-3 డైలాగులు ఉంటాయి అన్న. నేను డైరెక్ట్ ఇంటికి తీసుకురాకుండా వాడిని ఎందుకు సినిమాకి వెళ్ళనిచ్చావు అంటే, సినిమాలు చూసి ఎవరు చెడిపోతాడే అన్నాడు. అసలు ఆ డైలాగ్ వేరే అన్న. సినిమాలు చూసి ఎవరు చెడిపోడు, బాగుపడతాడు. ఎగ్జాంపుల్ నేనే. సినిమాలు అంటే అంత బాగుంటాయి, నాకు అంతలా కనెక్ట్ అయ్యేలా తీసేందుకు thank you అన్న. అండ్ ఇంకోటి సెకండ్ హాఫ్లో డిస్ట్రిబ్యూటర్ అసలు నీకేం తెలుసు సినిమా అయ్యాలంటే సీడెడ్, ఆంధ్ర, నైజాం అన్నీ చెప్తారు ధన ధన. అసలు నా చేతిలో పేపర్లు ఇసురుతూనే ఉన్నా నేను శ్రీరాముల్లో. నాకు తెలుసు ఆ హై, అలా నువ్వు చెప్తుంటే కలెక్షన్స్ గురించి యాజ్ అ ఫ్యాన్గా నాకు తెలుసు మా వాడు ఇంత కొట్టాడు రా, మా వాడు రికార్డు ఇలా కొట్టాడు రా అని చెప్పి బాగా నచ్చింది. థియేటర్లో ఉపేంద్ర గారిని చూసిన తర్వాత లైక్ మీరు ఇంకా ఆయన ఇద్దరిని ఒక దగ్గర చూసి అసలు ఆ క్లైమాక్స్ అన్న 1-2 కాదన్న, నేను చాలా అసలు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
thank you, thank you, thank you so much.
మాటలు రావట్లేదు నాకు అసలు, చాలా ప్రిపేర్ అయ్యాను కానీ అన్నీ పోయాయి.
Thank you, thank you.
నిజంగా సూపర్ ఉందన్న సినిమా.
ఇదే ఎందుకు తీసాం సినిమా, ఎంత బాగా కనెక్ట్ అవ్వాలనే తీసాం.
టు బి ఫ్రాంక్ అన్న, irrespect of like box office వదిలే, బట్ యాజ్ వెరీ ప్రౌడ్ అన్న ఈ సినిమా తీసినందుకు.
లేకపోతే
జెన్యున్గా చెప్తున్నా from true heart. As a fan నాకు తెలుసు నువ్వు పేపర్లు ఇలా చించి, అరే మడతెట్టిన పేపర్లు అయితే గాల్లో సరిగ్గా ఎగరవురా, అలాంటి స్ట్రేట్గా చించి ఇలా విసిరితే ఎక్కువసేపు ఎగురుతాయి. ఈ డైలాగ్ నేను నా ఫ్రెండ్స్కి ఎంతమంది చెప్పాను నాకు తెలుసు. క్రేజీ ఉందన్న సినిమా.